అల్లూరి సీతారామరాజు జిల్లా హుక్కంపేటలో మండల కేంద్రంలో గిరిజన నేతలు నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాలపై ఆదివాసీ గిరిజన సంఘం అనేక మార్లు అధికారులకు పిర్యాదు చేసినట్టు సంఘం మండల కార్యదర్శి టి కృష్ణారావు పత్రికా ప్రకటన ద్వారా తెలియజేశారు. అక్రమ నిర్మాణాలపై దర్యాప్తుకు వచ్చిన పిఓ, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లకు మరోమారు పిర్యాదు చేసిన గిరిజన సంఘం సభ్యులు.
ఈరోజు ITDA PO, SDC special deputy collector హుకుంపేటలో జరుగుతున్నటువంటి అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకోవడానికి ఉపక్రమించినందుకు గిరిజన సంఘం స్వాగతిస్తుంది. ఇందులో భాగంగా ఈరోజు వచ్చినటువంటి అధికారులు హుకుంపేటలో అనేక నిర్మాణాలు అక్రమంగా జరుగుతుందని చెప్పేసి గిరిజన సంఘం అనేక మార్లు అధికారులకు మేము ఫిర్యాదు చేశాం. అందులో భాగంగా ఈరోజు కదిలినటువంటి అధికారులు ఏదో ఒక ఇల్లు మీద నేను చర్యలు తీసుకోవడానికి రావడం అన్నది అది సరైనది కాదని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మండల కేంద్రంలో 16 మంది గిరిజనేతరులు ఇట్లా అక్రమంగా నిర్మిస్తున్నారని మేము ఎస్డీసీకి స్వయాన ఇచ్చాం. పూర్వపు కలెక్టర్కి మేము స్వయాన కాగితాలు ఇచ్చాం. ఓకే, లేట్ అయింది, మేము బాధపడట్లేదు, కానీ ఇప్పటికైనా వచ్చినందుకు స్వాగతిస్తున్నాం. కాబట్టి వచ్చినటువంటి అధికారులు ఇక్కడ ఏదైతే అక్రమంగా నిర్మిస్తున్నారో వాటన్నిటి మీద ఎంక్వైరీ చేయకుండా ఒక్కరి మీదనే ప్రతాపం తీసుకోవడానికి వచ్చి ఏదో మమ అనిపించడం అన్నది ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము పిఓ గారికి అలాగే ఎస్డీసీ గారికి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఏదైతే హుకుంపేటలో జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాలు మేము 16 వాటి మీద ఇచ్చామో, ఇప్పటికే రంగులు పోసుకున్నారు, ఇంకా ఇంకా ఎన్నెన్నో చేసుకున్నారు. ఒక పక్క అక్రమ నిర్మాణాలే 16 జరిగింది, అనేక బినామీ నిర్మాణాలు కూడా ఇక్కడ జరుగుతుంది. గిరిజనులు కొంతమంది గిరిజనేతరులకు చిల్లర డబ్బులకి ఈజీ మనీకి కక్కుర్తి పడి వీళ్ళు గిరిజనేతరులకు ప్రలోభాలకు గురి చేసి వాళ్ళ చేత కట్టిస్తున్నారు. అది చట్ట వ్యతిరేకము. అదే గిరిజన దళారీలుగా గిరిజన నాయకులు మిగిలిపోతారు. ఇప్పటికైనా గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది, హుకుంపేటలో నిర్మిస్తున్నటువంటి అన్ని అక్రమ కట్టడాల మీద చర్యలు తీసుకొని వారి మీద అక్రమ కట్టడాలు కట్టినటువంటి వాళ్ళ మీద ఎల్టీఆర్ కేసులు నమోదు చేసి అది వెంటనే డిస్పోజల్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా.